హలో అండి, hi, welcome back my channel Vijay Siri vlogs. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాళ వెదర్ అయితే సూపర్గా ఉందండి. నైట్ నుంచి మాకు వర్షం పడుతూ ఉంది. పెద్ద వర్షం అని కాదు కానీ చిన్నగా చినుకులు పడుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా లైట్గా చినుకులు పడుతూ ఉన్నాయి. చాలా బాగుందండి. ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం వాతావరణం వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మొన్న నేను చెప్పాను కదండి, పాట్స్ అన్నీ కూడా ఒక హైట్ మీద కొంచెము అక్కడ మిగిలిపోయి ఉన్న బండలు వచ్చేసి మేము హౌస్ కట్టుకునేటప్పుడు కొన్ని మిగిలిపోయి ఉన్నాయన్నమాట. అలాంటివన్నీ యూస్ చేసుకొని హైట్ మీద అలా పెట్టేస్తున్నాను ప్రస్తుతానికి. పార్ట్స్ అన్నీ రెడీ అవ్వగానే ఆ పార్ట్స్ కూడా ఇలాగే పెట్టుకోవాలి. ఇప్పుడున్న ప్రజెంట్ ఈ చిన్ని చిన్ని పార్ట్స్ కూడా కొంచెం బాగా ఆర్గనైజ్ చేసుకుందామని చెప్పేసి అయితే ఇవాళ ఫిక్స్ అయ్యాను. ఎండ కూడా ఎక్కువగా లేదు, వాతావరణం బాగుందని చెప్పేసి వచ్చేసాము. అన్నీ అలా పెట్టేస్తున్నానండి. కొంచెం అలా పెట్టడం వల్ల మనకు డైరెక్ట్ టెర్రస్ పైన పెట్టినట్టు ఉండదు. అలాగే కొంచెం టెర్రస్కి డైరెక్ట్ ఆనుకుంటే తేమ అలా నిలువ అయిపోయి కొంచెం గలీజ్గా అవుతుందని చెప్పేసి ఇలా అయితే పెడుతున్నాను. చూడ్డానికి కూడా చాలా బాగుందండి లుక్ వచ్చేసి. చాలా సింపుల్ చిన్ని వీడియో తీశాను నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అన్నది. ఇలా చూడండి ఒకసారి, ఎర్త్ వామ్స్ చాలానే ఉన్నాయి. కుండీలు షిఫ్ట్ చేసేటప్పుడు అందులో నాకు అనిపిస్తే నేను ఇంకొక పార్ట్స్లోకి వేస్తున్నాను అనమాట. పెద్ద పెద్ద పార్ట్స్లోకి వేస్తున్నాను. ఇసుకలోనే ఉండిన్నాయి, చిన్ని పార్ట్స్లో వచ్చేసి ఉన్నాయి. చాలా బాగా అనిపించిందండి ఇదంతా సెట్ చేశాక. ఒకసారి మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సింపుల్గా ఉన్న వాటితోనే నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను టెర్రస్ అంతా, అంటే మొక్కలన్నీ వచ్చేసి ఇలా హైట్ మీద పెట్టుకోవడం వల్ల కింద మనకు ఏమన్నా ఆకులు కానివ్వండి, అలా డస్ట్ ఉన్నా కూడా ఊడ్చుకోవడానికి కూడా బాగా వస్తుంది, చూడ్డానికి కూడా లుక్ బాగుంటుందని ఇలా అయితే చేసుకున్నాము. ఎలా ఉంది ఏంటనేది మాకు కామెంట్లో తెలపండి, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే మిస్ అవ్వద్దండి, వేసేయండి లైక్. మీ లైక్ వల్ల మాకు చాలా చాలా మోటివేషన్గా ఉంటుంది, ఎంకరేజింగ్ కూడా ఉంటుంది. వీడియో మరింత ముందుకు కూడా వెళ్తుందండి లైక్ వేయడం వల్ల. అందుకు నేను ఇన్నిసార్లు చెప్తూ ఉన్నాను. నచ్చితే మటుకు తప్పకుండా ఒక చిన్ని లైకే కదా వేసేయండి. మా మందారం చూడండి, ఇవాళ కూడా పూసింది, చాలా అందంగా పూస్తుందండి మందార ఫ్లవర్స్ కూడా. గులాబీ తర్వాత మందారాలు కూడా బాగానే వస్తున్నాయి. ప్రజెంట్ ఉన్న మొక్కల్ని ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాము. చాలా అలసిపోయానండి ఇవాళైతే నేను. కింద నుంచి ఉన్న పెళ్ళలు, ఆ చిన్ని చిన్ని బండలన్నీ పైకి తెచ్చేసి ఇలా అయితే పెట్టేశాము. ఓకే అండి, బాయ్.